2025 చాలామంది ఎక్సైటింగ్‌గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
2024లో గ్లోబల్ లెవెల్‌లో చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి, కరెంట్ గ్రహగతుల వల్ల.
అవును. అవును.
సో 2025 ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ మనకి మెయిన్‌గా 4 పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురువు, శని, రాహు, కేతువులు, వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుందన్నమాట.
కేతు. ఓకే.
ఈ గ్రహాలకి దాదాపుగా ఒక 2 మంత్స్ 2 నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్‌లో చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్‌లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పాజిటివ్ చేంజెస్,
పాజిటివా నెగిటివా అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను.
రాశి వారీగా. ఓకే. ఓకే.
కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు, ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్తో సహా చెప్తాను.
ఓకే.
మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి 1కి మొదలవుతుంది కదా.
అవును.
ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది. సో ఆ డేట్ నుంచి చూసుకుంటే కనుక మనకి మార్చి 29వ తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం, అంటే న్యూఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే కనుక ఆ టైం ప్రకారం చూసుకుంటే రాత్రి 9:45 మార్చి 29వ తారీఖున శని మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుందన్నమాట.
అవును. అవును. ఓకే.
కుంభరాశిలో 2.5 సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట.
<laughs> అవును. ఓకే.
అక్కడ 2000 ఇంచుమించు 2027 వరకు కూడా శని అక్కడే ఉంటారు, మీనరాశిలో ఉంటారు.
ఓకే.
తర్వాత మనకి గురువు ట్రాన్సిట్ జరుగుతుంది. మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ the ఇయర్లో మనకి వక్రిగతిలోనే ఉంటారు. ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రిగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్లోకి వస్తారనమాట.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి కంటిన్యూ అయ్యి వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు. గురువు వక్రిగతిలో నుంచి ఫిబ్రవరి 4న డైరెక్ట్ అయిన తర్వాత సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే 14వ తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే. ఓకే.
సో దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము, కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అయినా గురువు గారు మే 14వ తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కానీ మధ్యలో ఆయన వక్రిగతి పొందుతారు.
ఓకే.
అది వక్రిగతి ఎప్పుడు అంటే అక్టోబర్ 18వ తారీఖున వక్రిగతి పొంది ట్రాన్సిట్ మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువుగారు వక్రిగతిలోనే ఉంటారనమాట.
ఓకే. అవును. ఓకే.
అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఈ సంవత్సరము 2025లో గురువుగారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది.
ఫాస్ట్గా.
ఎప్పుడైతే ఈయన రెట్రోగ్రేషన్లోకి వస్తారో, వక్రిగతిలోకి ఎప్పుడైతే అక్టోబర్ 18న ఎంట్రీ అవుతుందో, మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే.
అంటే దాదాపుగా 2025 సంవత్సరంలో గురువుగారు 3 రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది.
అవును.
అది చాలా యునీక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట.
అవును.
ఎందుకంటే
ఇయర్ మొత్తంలో 3 రాశులో ఉండడం చాలా డిఫరెంట్. అవును.
బిగినింగ్ ఆఫ్ the year మనకి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు. ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు, వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు.
అవును.
తర్వాత అక్టోబర్ 18వ తారీఖున వక్రిగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట.
ఓకే.
సో ఇది కొద్దిగా యూనిక్ అని చెప్పాను కదా, ఇది మనకి కనిపిస్తుంది. దీనివల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, ఇండివిజువల్ రాశిస్ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది, మేలోనే జరుగుతుంది అనమాట.
అవును.
వీళ్ళు కూడా, ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో 18 నెలలు ట్రాన్సిషన్లో ఉంటారు.
ఓకే.
సో ప్రజెంట్గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు, కేతు వచ్చేసి కన్యరాశిలో బిగినింగ్ ఆఫ్ the year అక్కడే ఉంటారు మే వరకు కూడా. మే 18న 2025 మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారనమాట.
అవును. అవును.
అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు కో రూలింగ్ కూడా చేస్తారు. సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటే అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి.
అవును.
కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు.
అవునవును.
డిసెంబర్ 7, 2024లో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్లో జనవరి 20వ తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రిగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ, మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ 7th ఆ టైంకి కుజుడు డైరెక్ట్గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు.
అవును.
బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు, కేతు, శని అండ్ గురు, వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్లో షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది. అది మనకి ఎలాగైతే 2019 డిసెంబర్ 26వ తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్ఠగ్రహ కూటమి జరిగిందో, ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుందన్నమాట షష్ఠగ్రహ కూటమి.
ఓకే. ఓకే.
సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు.
ఓకే. ఓకే.
అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము 4 గ్రహణాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఒకటేమో మనకి మార్చ్లో ఉన్నాయి, 2 గ్రహాలు మార్చ్లో, గ్రహణాలు 2 మార్చ్లో ఉన్నాయి. అండ్ 2 గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్లో ఉన్నాయన్నమాట.
ఒకటే మంత్లో రెండు ఉన్నాయి. ఓకే.
జనరల్లీ మనకి 15 రోజులకు ఒక డిఫరెన్స్లో వస్తుంది.
అవును. అవును.
అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి.
ఒకటి పౌర్ణమి. ఓకే.
పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది, అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మజాతకాలలో పడుతుంది, యాజ్ వెల్ యాజ్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము, దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును.
ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా 3 నెలల నుంచి 6 నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. బట్ మోస్ట్ కేసెస్లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి. కాబట్టి ఈ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ.
అవును.
సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది.
ఓకే. ఓకే.
అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట.
అవును.
టెక్నాలజికల్గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజలలో.
ఓకే.
అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఉన్న ఫీల్డ్లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్గా ఏదన్నా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు.
Okay.
Artificial intelligence, augmented reality ఇది చాలా బూమింగ్లోకి వస్తుంది. అంటే మనకి already artificial intelligence, ChatGPT మనకి చాలా స్టార్ట్ అయిపోయింది.
start అయింది. అవును.
దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి భేదం లేకుండా, డిఫరెన్స్ లేకుండా, భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా.
మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. అవును.
దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి. అంటే ఇప్పుడున్న సైబర్ లాస్ అంటే పాలసీస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్గా చేసి కొత్త లాస్ని రిలీజ్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల మనకి మీడియా పైన, ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవడం బెటర్.
యాహ్!
హ్మ్.
మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఇవి కొద్దిపాటిగా మనము కేర్‌ఫుల్‌గా ఉంచుకోవడము చెప్పదగిన సూచన అనమాట.
అవును.
అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక, అంటే financial transactional scams, bank scams.
హ్మ్. అవును. ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అవును.
హా! సో, ఇవన్నీ ఏంటంటే ఇదివరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడెన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక, అంటే పవర్ యూజ్ చేసా, లేకపోతే ఇంకేదన్నా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక 2025లో గనక ఈ స్కామ్స్ అన్నీ గూడా బయటికొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్కాండల్స్ బయటికొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్‌లో కూడా మనకి మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో, దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ చాలామంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్‌లో చూసుకుంటే ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళల్లో ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి.
అవును. అవును.
పోస్ట్ కోవిడ్ చూసుకుంటే కొద్దిగా కేర్‌లెస్‌నెస్ కూడా పెరిగింది. రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా!
అవును.
చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్‌లో చూస్తున్నాం.
అవును. అవును.
సో, ఇప్పుడేంటంటే ఆ ఒక హ్యాబిట్‌కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి, ఇది కాదు లైఫ్ ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే 2025 మనకి కనిపిస్తూ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలామంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వావ్!
అంటే ఇక్కడ మనది కర్మభూమి కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా, మెడిటేషన్, జ్యోతిష్యము, అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి 2025లో కనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. <chuckles> ఓకే.
చాలా మంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
వెజిటేరియన్‌కొచ్చేసి.
ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు.
ఓకే. అవును. ఓకే.
హెల్త్ని కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్కి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ, ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో, కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
యాహ్! ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్, మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను, నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి.
అవును. అవును.
పర్సనల్గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు, కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ.
ఓకే.
దీనివల్ల కొద్దిపాటిగా డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే మీనరాశి అండ్ కన్యరాశి కొద్దిగా ఫ్లడెడ్ అవుతాయి. ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైంలో కొద్దిగా ఫ్లడ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీస్ని హ్యాండిల్ చేయలేరు.
ఓకే.
సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు. మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్జేషన్ చేయడానికి, మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి.
హ్మ్.
ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఎస్పెషల్లీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక, చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే హేస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును. హ్మ్.
అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో, రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎస్పెషలీ మనకి లీడర్షిప్ రోల్స్లో, కరెంట్ లీడర్షిప్ రోల్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అవును. హ్మ్.
అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారో, పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మే 18th తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. హ్మ్. Okay.
Science and technology advance అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి కాకుండా మనకి రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము, సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము, హరికేన్స్ రావడము, మనకి వెస్ట్లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైక్లోన్స్ రావడం, తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఎక్కువ పడడము, సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల పంట నష్టం జరగడము, కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము 2025లో.
ఓకే. అవును. ఓకే. ఓకే.
భూకంపాలు రావడము, ఎస్పెషల్లీ మనకి నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము, సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్, సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి జల ప్రమాదాలు, ఎస్పెషల్లీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి.
డిఫరెంట్‌గా ఉండబోతుంది. అవును.
ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట 2025లో. దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ని వీళ్ళు కనుక ఒకవేళ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్ల పైన కూడా జరుగుతూ ఉంటాయి కదా, అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవునవును.
ఎందుకంటే ఒక నెల 15 రోజులు పై వరకు కూడా శని రాహులు కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది.
వాళ్ళ యొక్క రాసుల ప్రకారం.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్నీ కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అనమాట. అంటే గ్లోబల్గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి.
ఓకే.
ఈ ఓవరాల్గా 2025లో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి. అంటే మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది. కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బాగానే ఉండింది.
అవును.
కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా.
కోవిడ్ వచ్చింది. అవును. అవును.
మళ్ళీ ఈ 2025లో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము, ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయత పలకరించుకోవడము, కరుణ, జాలి, ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
యోగా, మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, డెసిషన్స్ తీసుకుంటారు కూడా.
అవును.
అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము, కొత్త డ్రగ్స్ బయటికి రావడము, ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. మెడిసిన్స్ రావడం.
మెడిసిన్ ఫీల్డ్లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము, అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే 2025కి వచ్చేసరికి ఏంటి అంటే మొదటి 6 నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్తనడక నడుస్తుంది అన్న ఫీలింగ్లోనే ఉంటారు. అంటే 2024కి 2025కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ 1 నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్గానే చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం 2025 గోచార రీత్యా చూసుకుంటే కొద్దిపాటిగా 2024 నుంచి కంటిన్యూ అయిన కొన్ని ప్రాబ్లమ్స్ బిగినింగ్ కొన్ని కంటిన్యూ అవుతుంది 2025లో కూడా.
ఓకే.
ఎందుకంటే గ్రహగతులని చూసుకుంటే వీళ్ళకి పంచమ స్థానంలో శని గోచారము, షష్ఠ స్థానంలో రాహు గోచారము, వ్యయస్థానంలో కేతు గోచారము అండ్ గురువు వచ్చేసి అష్టమ స్థాన గోచారం.
అవును.
వీళ్ళకి అసలు గురుబలం లేదనమాట.
ఓకే.
గత కొంతకాలంగా ఒక 1 ఇయర్ నుంచి గురుబలం లేదు.
ఓకే.
సో అందులో పంచమంలో శని కూడా ఏంటంటే ఆలోచన శక్తి కూడా కొద్దిగా డిలేస్ అవ్వడము, అనుకున్న పనులేవి కూడా సరిగ్గా హెల్ప్ కంటిన్యూ అవ్వకపోవడము, ఇమోషనల్ సపోర్ట్ లేకపోవడము, ఫ్యామిలీ పరంగా ఇమోషనల్ సపోర్ట్ లేకపోవడం, పిల్లలు వీళ్ళ మాట వినకపోవడము, ప్రథమ సంతానంతో వీళ్ళ కొద్దిపాటిగా ఇబ్బందులు ఫేస్ అవ్వడము, తులారాశి తులా లగ్నం వాళ్ళకి వాళ్ళు ప్రాపర్గా సెటిల్ అవ్వకపోవడము, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళ విషయాలలో కానీ వాళ్ళ చదువుల విషయాలలో, అంటే పెళ్ళి అంటే ఆ ఏజ్లో ఉన్న పిల్లల గురించి, లేకపోతే చిన్న పిల్లల విషయంలో అయితే వాళ్ళ హెల్త్ సరిగ్గా సపోర్ట్ చేయకపోవడము, ఇవన్నీ మనము చూస్తూ వచ్చాము.
ఓకే.
అండ్ స్వతహాగే తులారాశి వాళ్ళకి గురుబలం లేకపోవడం కూడా వీళ్ళు ఏ పని మొదలు పెట్టుకున్నా కొద్దిపాటిగా డిలేస్ రావడం అనేది మనము చూస్తూ వచ్చాము.
ఓకే. ఓకే.
గుప్త శత్రువులు అధికమైపోవడము, దానివల్ల వీళ్ళ అంతర్గతంగా ఏవైతే చెప్పుకోవాలనుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయో, టాపిక్స్ ఉన్నాయో అవి ఎవరితో కూడా సరిగ్గా షేర్ చేసుకోలేకపోవడము, ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
కాకపోతే వీళ్ళకి మార్చ్ తర్వాత శని షష్ఠ స్థానంలోకి సంచారం జరగడము, షష్ఠ స్థానంలో రాహు శనులు కలిసి ఉండడము, మార్చి 29 నుంచి మే 18 వరకు అక్కడ షష్ఠ స్థానంలో ఉండడం ఏంటవుతుందంటే ఇప్పటి వరకు ఎవరైనా వీళ్ళ పైన ఆ శత్రుత్వము ఉంటే కనుక వాళ్ళ శత్రుత్వము వీళ్ళ వల్ల కొద్దిగా కట్ ఆఫ్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఈ గ్రహాలు కొద్దిగా వీళ్ళకి హెల్ప్ చేస్తాయి. ఇక్కడ షష్ఠ స్థానంలో ఎప్పుడైనా సరే పాపగ్రహాల సంచారము చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సో ఇక్కడ శని రాహువులు కలవడం వల్ల ఏంటంటే శత్రువులు ఎండ్ అయిపోవడం అనమాట, శత్రువుల పైన జయం పొందడం అది కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
దీర్ఘకాలికంగా ఏదైనా జబ్బులు ఉంటే గనక దానికి కూడా ఒక ప్రాపర్ రెమెడీ దొరకడం అనేది మనకి కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే సిక్స్త్ హౌస్ మనకి రోగస్థానం అని కూడా చెప్తూ ఉంటాము.
అవును.
రాహు కేతు మనకి మే 18వ తారీఖున ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి రాహు పంచమ స్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడము, కేతు లాభస్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడం ఏంటంటే ఇక్కడ పంచమ స్థానంలో రాహు ఏంటంటే ఊహాలోకంలో మనల్ని ఉంచుతూ ఉంటారు కాబట్టి పంచమ స్థానము ప్రేమ సంబంధాలకి సంబంధించిన స్థానం కాబట్టి వీళ్ళు ఒక ఫ్యాంటసీ వరల్డ్లో ఉండడము, తులారాశి వాళ్ళు కొత్త వ్యక్తుల పరిచయాలు జరగడము, ఆ వ్యక్తులతోటి వీళ్ళు ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళడము, దానివల్ల అంటే ఇది మ్యారీడ్ తులారాశి వాళ్ళైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల వీళ్ళు ఒక అనుకోని రిలేషన్లోకి కనుక వెళ్తే ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్స్లో కొద్ది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
కాకపోతే గుడ్ థింగ్ ఏంటంటే వీళ్ళకి భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురువు ట్రాన్సిట్ అయిపోయి భాగ్యస్థానంలో గురు సంచారము చాలా ఇంపార్టెంట్ ట్రాన్సిట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే భాగ్యవృద్ధి జరగడము, ఈ గత 1 ఇయర్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో వీళ్ళకి ఒక డైరెక్షన్ దొరకడము, గురువు యొక్క సపోర్ట్ వీళ్ళకి లగ్నం పైన పడడము, ఇది వరకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉండినాయో అవన్నిటికీ కూడా కొద్దిగా రిలీఫ్ దొరకడం అనేది మనకు కనిపిస్తుంది. అదే గురు దృష్టి మళ్ళీ పంచమ స్థానం పైన కూడా పడుతుంది కాబట్టి అక్కడ రాహు ఉన్న రాహు ఒక మాయలోకి వీళ్ళని తీసుకెళ్ళినా గురు సంచారం యొక్క గురు దృష్టి వల్ల ఏంటంటే ఆ ప్రాబ్లంలోకి ఎంటర్ అయ్యే ముందు వాళ్ళని బయటికి లాగేయడం కూడా మనకి కనిపిస్తూ ఉంది కాబట్టి తప్పటడుగులు ఒక సెకండ్ వేసినా మళ్ళీ వెంటనే బ్యాక్ రావడానికి కూడా మనకి కనిపిస్తుంది కాబట్టి ఇది ఒక ఫేవరబుల్ ట్రాన్సిట్ అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
సో తులారాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే గురుడు అండ్ శని యొక్క బ్లెస్సింగ్స్ ఈ సంవత్సరము 2025లో పుష్కలంగా ఉంది కాబట్టి వీళ్ళు గృహయోగం పొందాలనుకున్నా కూడా వీళ్ళు గృహం కట్టుకోవడమో లేకపోతే కొనుక్కోవడమో ఇవి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మే తర్వాత.
ఓకే.
మే వరకు కూడా కొద్దిగా నత్తనడక నడిచినట్టే ఉంటుంది. బట్ మే తర్వాత నుంచి కూడా వీళ్ళకి అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఎవరైతే తులారాశి వాళ్ళు పిల్లల కోసం ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నారో సంతాన యోగం కోసము, ఆ విషయంలో కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకవేళ న్యాచురల్ ప్రాసెస్లో కనుక పిల్లలు అవ్వకుండా ఆల్రెడీ ఒక లెందీ ప్లానింగ్లో ఉంటే కనుక ఐవీఎఫ్ త్రూగా కూడా వీళ్ళు వెళ్తే మంచి డాక్టర్స్ పరిచయం అవ్వడము, ఆ డాక్టర్స్ త్రూగా వీళ్ళకి మంచి గైడెన్స్ రావడము, తొందరగా పిల్లలు సంతాన యోగం కూడా వీళ్ళకి కలిగే సిచ్యువేషన్స్ మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే శని కూడా షష్ఠ స్థానంలో ఉంటారు కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్ ఐడెంటిఫికేషన్ ఇదివరకు జరగకపోతే ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి గైడెన్స్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది.
అవును.
కాబట్టి గత కొంతకాలంగా ఫేస్ చేసిన ఇమోషనల్ టర్మాయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకి మే నుంచి క్లియర్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒక బ్యూటిఫుల్ ట్రాన్సిట్స్ వీళ్ళకి ఉన్నాయి అండ్ మంచిగా ఫ్లరిష్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మనం తులారాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు అనమాట. మంచి రెమెడీస్ అంటే ఫస్ట్ వీళ్ళు పంచమ స్థానంలో ఉన్న రాహు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి, అక్కడ రాహు ఉన్నారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దగ్గరలో ఉన్న పాము పుట్టలు ఏవైతే ఉంటాయో ప్రతి మంగళవారము పుట్టలో పాలు పోయడము. ఒకవేళ పుట్టలు లేవు అనుకుంటే గనక జంట నాగులవి విగ్రహాలు ఉంటాయి టెంపుల్స్లో.
Okay. Okay.
ఆ దగ్గరలో ఉన్న టెంపుల్లో ప్రతి మంగళవారము పాలు పోయడం వల్ల కూడా అభిషేకం చేయించడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన అభిషేకం రెండు చేయించుకోవడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పంచమరాహు అంత మంచి రిజల్ట్స్ ఇవ్వరు, సైకలాజికల్గా కొద్దిగా మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఇది మే తర్వాత మనకి ఇంకెక్కువ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ మే తర్వాత వీళ్ళు ఈ రెమెడీస్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
Okay.
డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. స్కంద కవచం చదువుకోవడము, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడము, దుర్గా కవచం చదువుకోవడము, ఇవేవి కూడా నోరు తిరగట్లేదు అని అనుకుంటే గనక చిన్నగా ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఒక 2 జపమాలలు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. కేతు సంచారం మనకి లాభస్థానంలో జరుగుతుంది కాబట్టి ఫ్రెండ్స్కి సంబంధించి కొద్దిపాటిగా డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా వీలైనంత మటుకు మీకు ఐసోలేటెడ్ టైం ఉంటే కనుక ఏదన్నా రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ పైన ఫోకస్ చేస్తే కూడా మీకు మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
ఆధ్యాత్మికమైన మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. భాగ్యస్థానంలో గురువు మిమ్మల్ని చాలా మంచి స్పిరిచువల్ ప్లేసెస్కి కూడా తిరిగే ఛాన్సెస్ కూడా మీకు ఇస్తారు కాబట్టి ఈ సంవత్సరము గురు బలంని వీలైనంత మట్టుకు యూస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
Okay.
Rahu Ketu classes స్పెసిఫిక్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది Already జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న వాళ్ళకనమాట.
Okay.
అంటే బిగినర్ ఫేజ్లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము Rahu Ketu జన్మజాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, దానివల్ల మనం ఎలాంటి రెమెడీస్ ఇవ్వచ్చు, అంటే పితృదోషం కావచ్చు, పుత్రదోషం కావచ్చు, కలత్ర శాపం కావచ్చు, ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలలో ఉంటే ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి, ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఫారెన్ సెటిల్మెంట్ బిజినెస్కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి, స్పెసిఫిక్గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అన్నమాట.
Okay. Okay. Okay.
మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి.
Okay.
సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక, ఆల్రెడీ astrology నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు. మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు పంపడం జరుగుతుంది. ఆల్ క్లాసెస్ ఆన్లైనే ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.